Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు doctor visitings అనేవి ఎన్నిసార్లు తీసుకోవాల్సి ఉంటుంది, డాక్టర్ చెకప్కి ఎన్నిసార్లు వెళ్ళాల్సి ఉంటుంది అని షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ నుంచి మీకు ప్రెగ్నెన్సీ అనేది మీరు ఇంట్లో టెస్ట్ చేసుకుంటారు కదా, ఆ తర్వాత కొంతమంది అనుకుంటారు థర్డ్ మంత్ వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అనేసి. అలా కాదండి, మీరు ఎప్పుడైతే టెస్ట్ చేసుకుంటారో అప్పుడు పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా కానీ 10 డేస్ 20 డేస్ కనుక మీకు పీరియడ్స్ ఆగిపోయినాయి, ఒక 20 డేస్ వరకు కూడా మీరు చూస్తున్నారు అంటే కొంతమంది 1 వీకే చేసుకుంటారు రిజల్ట్స్ వస్తుంది, కొంతమందికి 10 డేస్కి రిజల్ట్స్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలాగా చూసుకున్నప్పుడు మీకు పాజిటివ్ వచ్చినా లేదు అంటే నెగిటివ్ వచ్చినా కానీ మీకు పీరియడ్ అనేది ఆగినప్పుడు మీకు కంపల్సరీగా డాక్టర్ విజిటింగ్కి వెళ్ళాలి. అండ్ మీకు పాజిటివ్ వచ్చిన తర్వాత మీరు వెళ్తారు కదా, అప్పుడు మీకు స్కానింగ్ అనేది చేస్తారు. ఆ స్కానింగ్ అనేది చేయించుకోకూడదు, బేబీకి హామ్ కలుగుతుందని ఇంట్లో వాళ్ళు చెప్తారు, కానీ కాదు, స్కానింగ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ట్యూబల్ బ్లాక్ అనేది ఏమన్నా ఉన్నా, లేకపోతే బేబీ అనేది కరెక్ట్ ఉండాల్సిన ప్లేస్లో లేదు, ట్యూబ్లో వచ్చింది ప్రెగ్నెన్సీ అనేది, అవన్నీ కూడా మనకి డీటెయిల్డ్గా తెలుస్తాయి. బేబీ హార్ట్ బీట్ వచ్చిందా లేదా అవన్నీ తెలుస్తాయండి. మీ థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ వెళ్తే ఏమన్నా అబ్నార్మాలిటీస్ బేబీలో ఉంటే అర్థం కావు కదా, అందుకనేసి మీకు ఎప్పుడైతే పాజిటివ్ వస్తుందో వెంటనే డాక్టర్ విజిటింగ్కి వెళ్ళండి. ఆ తర్వాత మీరు 5th month are 6th month వచ్చిందాక monthly monthly చెకప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తర్వాత 7th month నుంచి 15 డేస్కి వన్స్ చెకప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. అండ్ ఆ తర్వాత 8th నుంచి కూడా, 8th last week నుంచి అంటే 9th first week నుంచి కూడా 7 డేస్కి 7 డేస్కి రమ్మంటారు. 9th కూడా సగం దగ్గరికి పడిన తర్వాత ఆ తర్వాత చెప్తూ ఉంటారు. అండ్ 5 డేస్కి రమ్మని చెప్తూ ఉంటారన్నమాట. అప్పుడు ఇంకా డాక్టర్ చాలా త్వరగా 4-5 డేస్కే రమ్మంటూ ఉంటారు. 9th month అలా వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఏమన్నా అనిపిస్తే ఇంకా చెకప్ అనేది ఇంకా అర్లీ అర్లీగా చేస్తూ ఉంటారు. వెళ్ళిన ప్రతిసారి స్కాన్ చేయాలి అని ఉండదు, అవసరాన్ని బట్టి డాక్టర్ స్కాన్ అనేది చేస్తూ ఉంటారు. 4th మంత్లో యాంటీ స్కాన్స్ అని ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. 6th month are 5th మంత్లో టిఫా స్కాన్ అనేది చేస్తారు. 8th మంత్లో గ్రోత్ స్కాన్ అని చేస్తూ ఉంటారు. సో ఇవే నార్మల్గా ఇవే ఉంటాయండి. ఇంతకు మించి ఇంకేమన్నా రాసారు అంటే ఏదన్నా బేబీలో అబ్నార్మాలిటీ ఏమన్నా కనిపించినా, ప్రీవియస్గా ఏమన్నా అబార్షన్స్ జరిగినా, లేదంటే ట్యూబ్ ప్రెగ్నెన్సీ ఏమన్నా వచ్చినా, మిస్డ్ ఏమన్నా అబార్షన్స్ జరిగి ఉంటే ఇంకా ఏమన్నా అదర్ స్కాన్స్ అనేవి రాయొచ్చు అన్నమాట. ప్రెగ్నెన్సీలో ఇంతవరకు మాత్రమే డాక్టర్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటారు. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ప్రెగ్నెన్సీకి సంబంధించి, and thank you for watching. See you another video. మన ఛానల్లో pregnancy and parenting care videos అనేవి వస్తూ ఉంటాయండి. అండ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you another video.